వచ్చి అయ్యా మాకు అన్యాయం జరుగుతుంది, మా భూములు తీసేసుకున్నారు, మా పంట లేదని చెప్తే కూడా నువ్వు కలవకపోతుంది. ఇవాళ వచ్చే రోజు మా గ్రాఫ్ అయిపోయింది, పాతాళ లోకంకి కాదు. నువ్వు ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీని మార్చి బీఆర్ఎస్ పెట్టినప్పుడే నీకు అత్యాశ పెరిగింది. టీఆర్ఎస్ అంటే సెంటిమెంట్ ఉండే, ప్రజలు కష్టపడ్డారు, ప్రాణాలు అర్పించారు, తెలంగాణ సాధించాలని ఆత్మగౌరవంతో బతకాలని ఆలోచన చేస్తే నువ్వు పార్టీ పేరు మార్చినప్పుడే నీకు అత్యాశ పెరిగింది. ఇక రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రి అయిపోయినా దేశంలో ప్రధానమంత్రి కావాలనే ఆలోచన రావడమే నీ కొంప ముంచిందిరా బాబు. కేసీఆర్ ఎందుకు ఇట్లా మాట్లాడతావు? నువ్వు ఎక్స్పీరియన్స్ ఉన్నది. అంతేకాకుండా మహారాష్ట్రలో అబ్కీ బార్ కిసాన్ కి సర్కార్ అని మేము కష్టార్జనం చేసినట్టు మా ట్యాక్స్ పైసలన్నీ కొల్లగొట్టిన పైసలన్నీ తీసుకుపోయి అబ్కీ బార్ కిసాన్ కి సర్కార్ అన్నవా లేదా? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు, ఆడ పార్టీ పెట్టాలని ఆలోచన చేశావు, మనుషులను పంపించినావు, కార్లు ఇప్పించినావు, ఆఫీస్ ఇప్పినప్పుడే అయిపోయింది. ఇక నువ్వు మాట్లాడేది ఏంది నాకు అర్థం కాదు. ప్రగతి భవన్ ఎవరి గురించి కట్టించినావు? నీ గురించా? ప్రగతి భవన్ ప్రజల గురించి. ఇవాళ రేవంత్ రెడ్డి రావడంతో అది ప్రజా పరిపాలన అయిపోయింది. మహాత్మా జ్యోతిరావు పూలే భవన్గా చేయడం జరిగింది. అంతేకాదు, ఇవాళ ఎక్కడ చూసినా ఇంకో ఆయన అంటుండు మేము అట్ట వెంటిలేటర్ల మీద ఉన్నాం, ఇంకో నాయకుడు అంటుండు. వెంటిలేటర్లను ఎవరు తీసుకుపోయేది ప్రజలు నిర్ణయిస్తారా బాబు, మీరు కాదు. వెంటిలేటర్కు ఎవరు పోవాలన్నా అది ప్రజలే, ఏది ప్రజలే నిర్ణయిస్తారు తప్పితే.